నమస్తే, welcome to Cnk news. ప్రజాశ్రేయస్సు కోసం ప్రజలకు మరింత చేరువగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో కోరుకొండ మండలం ఎంటీఓ ఆఫీసులో నిర్వహించారు. కోరుకొండ మండల పరిధిలోని గ్రామాల్లోని ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా అర్జీ రూపంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి అందజేస్తే సంబంధిత అధికారులతో మాట్లాడి సాధ్యమైనంత మేర అక్కడే సమస్యను పరిష్కరిస్తారు. కాని పక్షంలో మరికొన్ని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం అయ్యేలా భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలకంశెట్టి శ్రీను, అడప శ్రీనివాస్, ముక్కరాం బాబు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలంలో ఈ యొక్క ప్రజలకు సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు సత్వర పరిష్కారం ఒక ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని జనవాణి కార్యక్రమం ద్వారా మేము దీన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ప్రజలకి చేరువలో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి వేదికగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ముఖ్యంగా ఈ యొక్క నగర నియోజకవర్గంలో ప్రజలకు ఉన్న సమస్యలు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు ఇబ్బందులు పడుతున్నారు, వాటి పరిష్కారం ఏంటి అనే దాని మీద ఇక్కడ మేము అర్జీలు తీసుకుంటున్నాము. ఈ దేనికి సంబంధించినటువంటి సమస్య ఉందో తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడే విధంగా ప్రణాళిక సిద్ధం చేసాం. ముఖ్యంగా ప్రతి ఇష్యూ మీద కూడా దాన్ని క్లియర్గా ముందు అవగాహన చేసుకుని, అవగాహన చేసుకున్న తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడానికి మేము చేస్తున్నాం. ఒక అర్జీ తీసుకుని ఏదో పక్కన పెట్టే విధానంతో కాకుండా ఇదొక వినూత్నమైన సిస్టంతో మేము ముందుకు వచ్చాము. ఇది ఈ సిస్టము ప్రతి దాని దగ్గర నుంచి తీసుకున్నటువంటి అర్జీ పత్రాన్ని, దానిలో ఉన్నటువంటి అర్జీదారుని పేరు, దాని యొక్క వివరం, సమస్య ఏంటి, ఏ సంబంధిత అధికారి, సంబంధించిన డిపార్ట్మెంట్ ఎవరు, దాన్ని పరిష్కరించాలి లేదనే విధంగా మేము అన్ని క్లియర్గా చెక్ లిస్ట్లో పెట్టాం. చెక్ లిస్ట్ ప్రకారం కూడా సమస్య పరిష్కరించడానికి మేము ఖచ్చితంగా సంబంధించిన అధికారులతో మాట్లాడి కొన్ని వీలైనంత తక్కువ కూడా మా టీము కూడా పది మంది సిబ్బంది మా సిబ్బంది చేస్తున్నారు. నా సిబ్బందితోనే నేను పని చేయించుకుంటూ దీన్ని ఆ యొక్క బాధితులు ఎవరు ఉన్నారు, ఆ యొక్క అర్జీదారులు ఎవరున్నారో, సంబంధించిన అధికారులు ఏ డిపార్ట్మెంట్ అయితే తొందరగా పని అవుతుంది, ఎలా చేయాలనే దాని మీద కూడా దీని మీద మా వాళ్ళంతా కూడా పనిచేస్తారు. పనిచేసి ఎప్పుడు ఎవరికి వచ్చినా ఆ లబ్ధిదారుడు ఒక్కసారి అర్జీ పత్రం ఇస్తే అర్జీదారుడి దగ్గరికి మా మనుషులు వెళతారు, అర్జీదారుతోనే మా మనుషులు మాట్లాడుతుంటారు. మాట్లాడి ఆ యొక్క సమస్య పరిష్కరించే వరకు ఖచ్చితంగా న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా ఏదైతే సమస్య ఉంటుందో అవన్నీ కూడా పరిష్కరించడానికి గట్టి ప్రయత్నం చేయాలనేది మా సంకల్పం.
సార్, ఇప్పుడు వరకు మీరు
వీళ్ళందరికీ చాలా మందికి ఆధార్ కార్డుల సమస్యలు ఉన్నాయి, ఈ పెన్షన్ సమస్యలు ఉన్నాయి. తర్వాత ఏమో ఇక్కడ కొంతమందికి అసలు ఆధార్ కార్డులే లేవు. కొంతమందికి వచ్చేసరికి ఈ యొక్క విషయంలో గత ప్రభుత్వంలో వేధించబడ్డాం మాకు కనిపించారని కొంతమంది చెప్తున్నారు. ఇలాంటి ఎక్కువ సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, ఈ తాగునీరు, కొన్ని ఊర్లో అయితే తాగునీరు లేదని చెప్పేసి ఎక్కువ చెప్తున్నారు, లేదని చెప్తున్నారు, పొలాలు మునిగిపోయినట్టు చెప్తున్నారు. ఇవన్నిటికంటే.